హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sujji's World. ఈరోజు ఇంకో మంచి టాపిక్తో మీ ముందుకైతే వచ్చేసాను. అదేంటంటే చాలా చిన్న చిన్న విషయాలకే మనం చిన్న చిన్న పొరపాట్లు చేసి దాన్ని లైఫ్ లాంగ్ మర్చిపోని ఒక బాధగా గుర్తుగా చేసేసుకుంటున్నాం. అలాంటి బాధలేంటో, అలాంటి పొరపాట్లేంటో, ఈసారి ఇలా జరగకుండా ఉండాలంటే ఏం చేయాలో కొన్ని విషయాలైతే చెప్పుకుందాం. వీటికి సంబంధించి 8 ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మీ ముందుకైతే తీసుకొచ్చాను. ఇంకా ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. నెంబర్ 1 ఏంటంటే తెలివి తక్కువ వారికి మీ బాధ్యతను అప్పచెప్పటం. మీకన్నా తెలివి తక్కువ వాళ్ళని తెలిసి కూడా మీరు ఏ నమ్మకంతో వాళ్ళకి బాధ్యతలు అప్పచెప్తూ ఉంటారు? చేస్తాళ్లే అని మీరెలా అనుకుంటారు? తనకు ఆ కెపాసిటీ ఉందో లేదో తెలుసుకొని మీ బాధ్యతను కానీ, మీ బిజినెస్ని కానీ, మీ ఇంపార్టెంట్ పనులు కానీ ఏదైనా సరే ఏదైనా ఇతరులకు అప్పచెప్పే ముందు 1కి 100 సార్లు ఆలోచించాలి కదా. ఏదైనా తను చిన్న పొరపాటు చేసినా కూడా అది మీకే కదా ప్రాబ్లం. తను సాధించలేకపోయానని తను బాధపడతాడు, అయ్యో అనవసరంగా ఇచ్చానని మీరు బాధపడతారు. అక్కడి దాకా ఎందుకు తెచ్చుకోవాలి? మీకన్నా తెలివి తక్కువగా ఉండే వాళ్లకు ఏ బాధ్యతను ఇవ్వకండి. ఇంకా నెంబర్ 2 ఏంటంటే అతి నిజాయితీ. అంటే ఏంటంటే నిజాయితీగా ఉండొద్దని కాదు ఇది. ఇక్కడ ఏం జరుగుతుందంటే మీరు నిజాయితీగా ఉండే క్రమంలో మీరేం చేస్తారో తెలుసా? మీ పక్కన ఉన్న ఫ్రెండ్స్కి కానీ ఏదైనా సరే ఏది దాచుకోకుండా అన్నీ ఓపెన్గా చెప్పేస్తూ ఉంటారు. కానీ కొన్ని ఇంపార్టెంట్ విషయాలు ఖచ్చితంగా దాచుకోవాలి. మిమ్మల్ని నీతిగా ఉండొద్దు అంటల్లా, నిజాన్ని కొన్నాళ్ళు దాచుకోమని చెప్తున్నానంతే. అలా అని అబద్ధం చెప్పమని కాదు కదా. నిజాన్ని ఎప్పుడు పడితే అప్పుడు బయటికి తీసుకురాకూడదు. సమయం సందర్భాన్ని బట్టి బయటకు తేవాలి అంతే. అలా ఆలోచించి అది వచ్చే టైంకి అదే వస్తుంది. ఈ లోపే తొందరపడి మీరు ముందే నిజాయితీగా నీ ఫ్రెండ్కి కానీ నీ పక్కవాడికి కానీ మీ విషయాన్ని రిలీజ్ చేశారనుకోండి, ఇది ఎక్కడికైనా దారితీస్తుంది. నువ్వు నిజాయితీగా ఉండొచ్చు, నీ పక్క వాళ్ళు నిజాయితీగా ఉంటారని గ్యారంటీ ఏంటి? ఎప్పటికైనా మన శత్రువు ఎవరండి? ఇంతకు ముందు మన మిత్రుడే ఇప్పుడు శత్రువు అవుతారు, అవునా కాదా? ఎప్పుడైనా సరే ఎవరికైనా ఏదైనా చెప్పే ముందు 1కి 10 సార్లు ఆలోచించండి. ఇంకొకసారి ఈ పొరపాటు జరగకుండా చూసుకోండి. మీరు మంచివాళ్ళు అయి ఉండొచ్చు, పక్క వాళ్ళు కూడా మంచివాళ్ళు కావాలి, అందరూ నీలానే ఉండాలి అని రూలేమీ లేదు కదా. అలానే లైఫ్ లాంగ్ ఉంటారని నమ్మకం కూడా ఏమీ లేదు కదా. ఇంకా నెంబర్ 3, చాలామంది నాకు అదృష్టం లేదు, అదృష్టం ఉంటే అదే వస్తుంది అని చెప్పి ఏ పని చేయకుండా కాలానికి వదిలేసి అదృష్టం మీద వదిలేసి పనులు చేయకుండా ఉంటే నీకు ఆ పని ఎలా జరుగుతుంది? అదృష్టాన్ని నమ్ము, కానీ నీ కష్టం ఉంటేనే అదృష్టమైనా విజయమైనా ఏదైనా నీ సొంతమవుతుంది. అంతేకాని కేవలం అదృష్టాన్ని నమ్ముకొని ఏమీ చేయకుండా ఇలా కూర్చుంటే నీకు ఆ పని ఎలా జరుగుతుంది? దేనిలో అయినా విజయాన్ని ఎలా సాధిస్తావు? నువ్వు అనుకున్న పని ఎలా నెరవేరుతుంది? అలా కాదు కదా. గాలిలో దీపం పెట్టి దేవుడా అంటే దేవుడు మాత్రం ఏం చేస్తాడు? అలాగే అదృష్టం ఉంటే అదే వస్తుంది, అదృష్టం ఉంటే అదే జరుగుతుంది. ఇలాంటి మాటలు అస్సలు అనకండి. మీ ప్రయత్నం చేస్తూ పొండి, అదృష్టం అప్పుడు కలిసి వస్తుంది. అంతేకాని అసలు ఏమీ చేయకుండా అదృష్టం రావాలి, భగవంతుని దీవెనుంటే సరిపోతుంది అనుకుంటే కుదరదు. ఏది ప్రయత్నం చేయకుండా ఉంటే అదృష్టం నీ గేటు ముందు వరకు వచ్చి కూడా వెనక్కి వెళ్ళిపోతుంది.
ఇంకా నెంబర్ 4 ఏంటంటే, నీ శత్రువు బలహీనత ఏంటో నీకు తెలియనప్పుడు నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి. తనకు కూడా నీ బలహీనత ఏంటో నీ బలం ఏంటో తెలియకుండా ఉండాలి. నీ శత్రువు బలం బలహీనత నీకు తెలియనప్పుడు కొన్నాళ్ళు తనతో శత్రుత్వాన్ని దూరం చేసుకొని కొంత మిత్రుత్వాన్నే ఏర్పరచుకో. అంతేకాని నువ్వు ఈ టైంలో శత్రుత్వాన్ని పెంచుకుంటూ పోతే తనది పై చేయి నువ్వు ప్రాబ్లమ్స్లో ఇరుక్కుపోతావు. అందుకే దేనికైనా మంచిది, శత్రువుకు కూడా కొన్నాళ్ళు దూరంగా ఉండు. శత్రుత్వాన్ని కొన్ని రోజులు మర్చిపో. వాళ్ళు నీ మీదకు దాడి చేయటానికి వచ్చినప్పుడు అప్పుడు ఆలోచించు. అప్పుడు వాళ్ళ నుంచి నిన్ను నువ్వు ఎలా రక్షించుకోవాలో అలానే చెయ్యి. అంతేకాని ఎదురు దాడి చెయ్యకు. ఎదురు దాడి చేయటం వల్ల తనని ఇంకా నువ్వు రెచ్చగొట్టిన వాడి అవుతావు. ఆ రెచ్చిపోయే క్రమంలో నీకు తన బలం బలహీనత తెలియదు కాబట్టి నువ్వే నష్టపోయే అవకాశం ఉంటుంది. అందుకే ఏదైనా సరే శత్రువుకి కొన్నాళ్ళు దూరంగా ఉండి చూడు, ప్రాబ్లం దానంతట అదే మెల్లిగా పోతుంది. కానీ నువ్వు మాత్రం శత్రువు మీద ఎదురుదాడి చేయడానికైతే ప్రయత్నించకు. ధనం, స్నేహాలు, బంధాలు ఏవైనా సరే పోతే తిరిగి సంపాదించుకోవచ్చు, కానీ జీవితం మళ్ళీ తిరిగి రాదు. వీటన్నింటితో పాటు జీవిత లక్ష్యం కూడా నీకు ఇంపార్టెంట్. వీటిల్లో పడి దాన్ని మర్చిపోకు, అందులో పడి వీళ్ళని మర్చిపోకు. రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ అందరినీ పలకరించుకుంటూ నీ గోల్ నువ్వు సాధించుకుంటూ లక్ష్యాన్ని ఛేదించు. అంతేకాని వీళ్ళని కోల్పోవద్దు, అలా అని వీళ్ళని పట్టించుకొని నీ గోల్ని కోల్పోవద్దు. ఏదైనా సరే మనకు అన్నీ ఉండాలి, ఒకటే టార్గెట్. కానీ ఆ టార్గెట్లో మనం హ్యాపీగా ఉండాలి, కష్టపడుతూ ఉండాలి, బాధను అనుభవిస్తూ ఉండాలి, అన్నింటినీ కూడా ఎదుర్కొంటూ వెళ్ళాలి. ఇదే కదా లైఫ్ అంటే. ఇంకా నెంబర్ 6 ఏంటంటే ధనం. ధనం మనల్ని ఆడుకుంటుంది. ఈ కలియుగంలో ధనం ఉన్నవాడే రాజు. లోకంలో ఇదే జరుగుతుంది. నీ దగ్గర ధనం ఉన్నప్పుడు వస్తారు చూసావా, వాళ్ళు నిజమైన వాళ్ళు కాదు, నీ ఆత్మీయులు కాదు. నీ దగ్గర ధనం లేనప్పుడు నీతో పాటు నిలబడి నీతో పాటు సహాయం చేసిన వాడు ఒకడు ఉంటాడు చూసావా, వాణ్ణి నువ్వు ధనవంతుడైన తర్వాత కూడా వీణ్ణి మర్చిపోకు. ఎందుకంటే ధనం చేతిలోకి రాగానే వీళ్ళందరినీ మర్చిపోయి నీకు ధీటుగా ఉండే ఇంకో ధనవంతులతో నువ్వు స్నేహం చెయ్యొచ్చు. ఎప్పుడైనా సరే మొదటి అడుగు నేర్పిన వాడిని మాత్రం ఎప్పటికీ మర్చిపోకు. నువ్వు అంతా సక్సెస్ అయిన తర్వాత వచ్చే వాళ్ళందరూ తాత్కాలికం మాత్రమే. ఏమీ లేనప్పుడు నీ చేయి పట్టుకొని నడిపించాడే వాడు అసలైన వాడు. అలాంటి వాణ్ణి జీవితంలో ఎప్పటికీ మర్చిపోవద్దు. ఇంకా నెంబర్ 7 ఏంటంటే ఆశ. మనిషికి ఆశ ఉంటుంది, కానీ అత్యాశ అనేది ఉండకూడదు. మనిషి జీవితంలో కొన్ని ఆశలు నెరవేర్చుకోవాలి అని చిన్న గోల్ పెట్టుకోవాలి. అది నెరవేరిన తర్వాత ఇది కాదు నా గోల్, అది, అది కాదు నా గోల్, అది, ఇది కరెక్ట్వేనే. కానీ అత్యాశ అంటే ఏంటో తెలుసా? మనకు అసలు సాధ్యం కాదు, అది అసలు మన వల్ల కాదు అనే వాటి మీద ఆశపడతారు చూసారా. నేను ఇప్పుడు అంబానీ అయిపోవాలి, నేను ఇప్పుడు వాళ్ళనే పెళ్లి చేసుకోవాలి, ఇలాంటి తీరని కోరికలను అయితే కోరుకోకండి. మీ కెపాసిటీని బట్టి మీ ఆశను మీ గోల్ మీద ఇంకొంచెం పెంచుకోండి. అంతేకాని అసలు ఇదంతా కాకుండా అసలు జరగని వాటి గురించి ఆశపడటం అయితే వేరు. నేను ఈ దేశానికి ముఖ్యమంత్రి అయిపోవాలి, నేను ఈ ప్రపంచానికి రాజునైపోవాలి అంటే కుదరదు కదా. నేను ఒక దేవుణ్ణి అయిపోవాలి, ఇలాంటి ఆశలు అయితే ఉండకూడదండి. ఆశకు కూడా హద్దు ఉంటుంది. ఆ హద్దుని దాటకుండా జాగ్రత్త పడండి. ఇంకా నెంబర్ 8 అదేంటంటే మూర్ఖులతో పొరపాటును కూడా వాదనకు దిక్కండి. ఎందుకంటే మీ టైం వేస్ట్ అన్నమాట అది. మూర్ఖులతో వాదించడం వల్ల మీరు కూడా ఇంకో మూర్ఖులుగా అయిపోతూ ఉంటారు. మీ విలువను కాపాడుకోండి. ఆ 10 కుక్కల్లో చేరి మీరు కూడా మీ విలువను పోగొట్టుకోకండి. మీ ఆత్మవిశ్వాసాన్ని మీరు ఎప్పుడూ కోల్పోకండి. వాళ్ళ పాపాన వాళ్ళు పోతూ ఉంటారు, వాళ్ళ గోలేంటో వాళ్లే మొరుక్కుంటూ ఉంటారు. అలాంటి వాదనలను నువ్వు పట్టించుకొని నువ్వు కూడా వాళ్లతో పాటు మూర్ఖంగా చేయకుండా నీ దారిన నువ్వెళ్ళు. వాళ్ళు వాగేదేదో వాళ్లే వాక్కుంటూ వెళ్ళిపోతారు. వాగి వాగి అలసిపోయి అక్కడే పడిపోతారు. అంతేకాని అలాంటి మూర్ఖులకు నువ్వు సమాధానం చెప్తే నువ్వు కూడా మూర్ఖుడివే అవుతావు. అలాంటి వాళ్ళను ఎంత తప్పించుకుంటే అంత మంచిది. ఇవేనండి నేను చెప్పిన 8 పాయింట్స్. మీరు ఏ సందర్భంలో అయినా సరే ఈ 8 పాయింట్లను గుర్తుంచుకోండి. మీరు కనుక ఈ వీడియో మొత్తం చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా మీ లైఫ్లో ఇలాంటివి ఎదురవుతూనే ఉంటాయి, ఎదురవ్వకుండా ఉండవండి. ప్రతి లైఫ్లోనూ ప్రతి ఒక్కరికి ఇవన్నీ ఎదురయ్యే సిచ్యువేషన్సే. కానీ ఆ సిచ్యువేషన్ ఎదురైనప్పుడు మనం ఎలా ప్రవర్తిస్తున్నాం అన్నదే ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఇవి చిన్న చిన్నవే కావచ్చు, కానీ ఈ చిన్న పొరపాటే మనకు లైఫ్లో చాలా పెద్ద ప్రమాదం అవుతుందండి. అందుకే చెప్తున్నాను, ఇలాంటి స్టెప్స్ ఎప్పుడైనా తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్త పడండి. మన పరాయి ఇవన్నీ ఏమీ లేవండి, మనకు మనమేనండి లైఫ్ లాంగ్ కూడా. ఇది మాత్రం ఎప్పటికీ మర్చిపోకండి. నేను చెప్పాలనుకున్నదైతే ఇదేనండి. మరి నేను చెప్పిన పాయింట్స్ మీకు ఎలా అనిపించాయో ఒక్కసారి కమెంట్లో తెలియజేయండి. నచ్చితే వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. Bye bye.